Mahanati, Sitaramam, Lucky Bhaskar లాంటి సినిమాల తర్వాత దుల్కర్ సల్మాన్కు తెలుగులో మంచి మార్కెట్ వచ్చింది. దానికి తోడు రెట్రో కథలకు ఈయన పెట్టింది పేరు. ఇలాంటి సమయంలో నైన్టీన్ ఫిఫ్టీస్ నేపథ్యంలో వచ్చిన సినిమా కాంతా. పైగా రానా దగ్గుబాటి ప్రొడ్యూసర్. మరి ఈ సినిమా ఎలా ఉందనేది ఇప్పుడు రివ్యూలో చూద్దాం. కాంతా కథలోకి వెళ్తే అయ్యా అలియాస్ సముద్రకని ఓ పెద్ద సినిమా డైరెక్టర్ అనాథ అయిన టీకే మహదేవన్ అలియాస్ దుల్కర్ సల్మాన్ని చేరదీసి హీరోని చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ జీవితంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఇద్దరూ విడిపోతారు. ఆ తర్వాత మహదేవన్ పెద్ద స్టార్ అవుతాడు. తాను పరిచయం చేసిన వాడు తనకంటే ఎక్కువ ఎదిగిపోయాడని, తనకు మర్యాద ఇవ్వడం లేదంటూ ఈగో పెంచుకుంటాడు అయ్యా. అదే సమయంలో తాను తన గురువుకు విధేయతతో ఉన్నా కూడా తనను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడని దూరం పెడతాడు మహదేవన్. ఇద్దరి ఈగో కారణంగా శాంత అనే సినిమా మొదలు పెట్టి ఆపేస్తారు. చాలా సంవత్సరాల తర్వాత కుమారి అలియాస్ భాగ్యశ్రీ బోర్సే అనే కొత్త హీరోయిన్ ఎంట్రీతో గతంలో మొదలుపెట్టిన శాంత సినిమానే కాంతాగా టైటిల్ మార్చి మళ్ళీ మొదలు పెడతారు. కానీ ఇది అయ్యకు నచ్చినట్టు కాకుండా తనకు నచ్చినట్టు చేయాలి అనుకుంటాడు మహదేవన్. ఈ క్రమంలోనే నాటకీయ పరిణామాలు ఏర్పడతాయి. మరి శాంత సినిమా కాంతాలా మారిందా, అసలు పూర్తయిందా లేదా, ఈ మధ్యలో ఏం జరిగింది అనేదే మిగిలిన కథ. రెట్రో కథలకు Dulquer Salmaan care of address అయిపోయాడు. ఆయన సినిమాలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా పీరియడ్ కథ ఉండాల్సిందే. మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ సినిమాలన్నీ దుల్కర్ సల్మాన్కు అలా కలిసి వచ్చాయి కూడా. కానీ అన్నిసార్లు మనం పర్ఫెక్ట్ అని కాదు, కొన్నిసార్లు తెలియకుండానే తప్పులు జరుగుతుంటాయి. దుల్కర్ సల్మాన్కు అలా జరిగిందే కాంతా మూవీ. ఆయన నుంచి వచ్చిన రేర్ మిస్టేక్ ఇది. ఇందులోనూ పర్ఫార్మెన్స్ పరంగా డోకా లేదు, కానీ కథలోనే విషయం లేదు. చాలా నీరసంగా సాగే కథనం సహనానికి పరీక్ష. మరీ ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ మహానటి మళ్ళీ చూసినట్టే ఉంటుంది. దుల్కర్, భాగ్యశ్రీ సీన్స్ అన్ని జెమినీ గణేశన్, సావిత్రి సీన్స్ గుర్తుకు తెస్తాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ బాగున్నా సెకండ్ హాఫ్ కూడా అంతంత మాత్రమే. అప్పటి వరకు ఉన్న డ్రామా కాస్త రానా రాగానే థ్రిల్లర్కు షిఫ్ట్ అవుతుంది. ఒకే చోట జరగడం మూలాన ఏమో కానీ కథ అక్కడక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. గురు శిష్యుల ఈగో మీద నడిచే కథ ఇది. కానీ దాని మీద ఎక్కువ సన్నివేశాలు రాసుకోలేదు దర్శకుడు సెల్వమణి. వాళ్ళిద్దరి మధ్య దూరం పెరగడానికి సరైన రీజన్ ఇవ్వలేదు దర్శకుడు. సెకండ్ హాఫ్లో కొన్ని మలుపులు ఉన్నా కూడా అంతగా ఆసక్తికరంగా అనిపించవు. మర్డర్ మిస్టరీ వైపు వెళ్ళిన కథను ఈజీగానే గెస్ చేయవచ్చు. క్లైమాక్స్ మాత్రం బాగా రాసుకున్నాడు. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ కారణంగా క్లైమాక్స్ బాగా హైలైట్ అయింది. అక్కడక్కడ కొన్ని మలుపులు, వింటేజ్ లుక్ తప్పిస్తే కాంత సినిమాలో చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేకపోవడమే మైనస్.
ఇక టీకే మహాదేవన్ పాత్రలో దుల్కర్ అద్భుతంగా నటించారు. మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో నటన అద్భుతం. భాగ్యశ్రీ బోర్సే కూడా బాగా నటించింది. రానా దగ్గుబాటి క్యారెక్టర్ ఎంటర్టైనింగ్గా ఉంది. సముద్రకని నటన ఆకట్టుకుంది. మిగిలిన వాళ్ళందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. మ్యూజిక్ విషయానికి వస్తే పాటలు పెద్దగా ఆకట్టుకోలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగుంది. ఇక సినిమాటోగ్రఫీ అద్భుతంగా ఉంది. నాటి పరిస్థితులను కళ్లకు కట్టినట్టుగా చూపించారు సినిమాటోగ్రాఫర్. రానా ప్రొడ్యూసర్ కాబట్టి నిర్మాణ విలువలు అద్భుతంగా ఉండేలా చూసుకున్నాడు. ఇక దర్శకుడిగా సెల్వమణి సెల్వరాజ్ పాయింట్ బాగా రాసుకున్నాడు, కానీ దాన్ని ఇంకాస్త గ్రిప్పింగ్గా చెప్పి ఉంటే బాగుండేది. అండ్ సినిమా మొత్తానికి మేజర్ ప్లస్ ఏంటనేది చెప్పాలంటే ఆర్ట్ డిపార్ట్మెంట్. ఆనాటి లోకంలోకి మనం వెళ్ళగలిగామంటే అది ఈ డిపార్ట్మెంట్ వల్లే. ఇక ఓవరాల్గా కాంతా గురించి చెప్పాలంటే మాత్రం డైరెక్టర్ ఇంకాస్త ఫోకస్ చేసుంటే కాంతా ఇంకాస్త మెరుగ్గా ఉండేదేమో.